కువైట్లో ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. స్టార్టింగ్ చూడండి, 38 డిగ్రీస్ అయితే ఉన్నాయి. టైం అయితే ప్రస్తుతం 2:30 అయితే అవుతా ఉంది. ప్రస్తుతం Park దగ్గర వెళ్ళడానికి అయితే వచ్చేసాను. ఫ్రెండ్తో సిద్ధంగా అయితే ఉండాను అనమాట. ఒక్కసారి అయితే మీరు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంట్రన్స్ అయితే ఏ విధంగా ఉందంటే ఇదే అన్నమాట entrance.
Hello friends, welcome back to our YouTube channel. ప్రస్తుతం నేనైతే కువైట్లోని అల్ షాహిద్ Park దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే కొన్నది. లొకేషన్ దిగా ఎంట్రన్స్ చూడండి, రోడ్ నెంబర్ 35, రోడ్ నెంబర్ 40, రోడ్ నెంబర్ 1 అయితే ఇక్కడ కనపడుతుంది. లొకేషన్ పెట్టుకుని అల్ షహీద్ Park లోకి వచ్చేసిన తర్వాత నేరుగా కార్ తీసుకుని కింద లోపలికి అయితే ఎంట్రీ అయితే అండర్ గ్రౌండ్ అయితే పార్కింగ్ చేసి లోపల అయితే వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే హవేలి రోడ్ నెంబర్ 35 అయితే మీకు రైట్ సైడ్ కనపడుతుంది. ఇంకా షరకు మిర్ఖాబ్ అయితే మీకు ఇక్కడనే కనపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ లొకేషన్. ప్రస్తుతం మీరు అయితే బయట విజువల్స్ అయితే ఒక్కసారి చూడండి ఏ విధంగా ఉందో. ఆ లోపలికి వెళ్ళేసి లోపల ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి అయితే లోపలైతే వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే లైక్ చేయండి. లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి బిన్నా.
డైరెక్ట్ గా మీరైతే మాలియా మురుగాబ్ నుంచి వచ్చేసి ట్యాక్సీ తీసుకున్న 1 KD amount ఇచ్చేసి ఇక్కడికైతే అల్ షహీద్ Park చెప్తే నేరుగా ఇక్కడికి దింపేస్తారన్నమాట. ఇంకా సొంతం కార్ తీసుకుని వస్తే కార్ అయితే కింద అండర్ గ్రౌండ్ లో అయితే Park చేయొచ్చు. ఈ మొత్తం కువైట్ అయితే సాయంత్రం అయితే ఈ Park లో ఫుల్ సేద తీరడానికి అయితే పరిగెత్తుకొని వచ్చేస్తారు పిల్ల పాపలతో. ఇంకా వాకింగ్ చేయడానికి, జాగింగ్ చేయడానికి మొత్తం ప్రదేశం అయితే సూపర్ గా ఉంటుంది.
అల్ షాహిద్ Park లో మినరల్ వాటర్ ఫ్రెండ్స్, మంచి కూల్ ఫ్రెష్ వాటర్ అన్నమాట. చూడండి, ఇవి ఇట్లా ప్రెస్ చేస్తే పైనుంచి వాటర్ దిగుతాయి, కిందది ప్రెస్ చేస్తే చూడండి సైడ్ నుంచి వస్తాయి. కిందది ప్రెస్ చేసి మేమైతే ఇట్లా వాటర్ తాగేయచ్చు, ఫ్రీ అన్నమాట, అమౌంట్ ఏం లేదు. ఒకసారి లోపలికి అయితే ఎంట్రీ ఏ విధంగా ఉంటుందో, Park లోపల ఉండే ప్రదేశాలు, దీని చరిత్ర మనం తెలుసుకోవాలంటే kuwait సిటీలోనే అయితే ఉండాలి. ఈ Park ఉద్దేశం ఏమిటంటే ఇసుక తుఫాను ఈ నగరాన్ని అంటే kuwait నగరాన్ని రక్షించడానికి ఈ Park ఉద్దేశం అనేది మీకు తెలుసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ అదనంగా గల్ఫ్ జ్ఞాపకార్థం అయితే Park అయితే నిర్మించారు. అల్ షహీద్ Park అంటే అమరవీరుల Park అని అర్థం, మొదటి ఉద్దేశం అన్నమాట. ప్రస్తుతం అయితే Park లోపలికి అయితే వచ్చేసిన మీరు దీని విజువల్స్ అయితే ఒకసారి అయితే మీరు చూడగలరు. మీలో ఎంతమందికి ఈ బిల్డింగ్స్ అయితే కువైట్ లో ఉన్నాయి కదా, మీకు ఈ పేర్లు తెలిస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. ప్రస్తుతం నేనైతే చూస్తున్నా, నాకైతే ఇవి మొదటి రెండు అయితే పేర్లు తెలుగు. తర్వాత చూసుకుంటే అల్ అమ్రా టవర్ చూసినారు కదా, అది కువైట్ లోని ఎత్తైన భవనం. దీని గురించి అయితే నేను చెప్తాను వినండి. ఇది ఏమో ఇది కూడా నాకు తెలియదు. ప్రస్తుతం అల్ అమ్రా టవర్ అయితే నిర్మాణ సంస్థలు డెక్మోర్ మరియు ఒమ్మింగ్స్, మెర్రిల్ మరియు రామ్షీర్ మరియు కాలిస్లచే రూపొందించబడింది అన్నమాట. ఇదే అల్ అమ్రా టవరు ప్రపంచంలోని ఎత్తైన 36వ ఎత్తైన భవనాన్ని చెప్పొచ్చు. ఇవి చూస్తే అబ్రాజ్ వాటర్ ఇది చూసినారు కదా, కువైట్ లో అల్ అబ్రాజ్ వాటర్ ట్యాంకులు అయితే మనమైతే చూస్తున్నాము. ఈ విధంగా అయితే ఉంటది ఫ్రెండ్స్. తర్వాత చూసుకుంటే కువైట్ టవర్స్ ఫ్రెండ్స్, ఇది మూడు గోళాలను అయితే కలిగి ఉంటుంది. షీల్డ్ డిస్కులు, మూడు గోళాలు నీలం, ఆకుపచ్చ మరియు బూడిద రంగులు అయితే ఇది షీల్డ్ కప్పి చారిత్రాత్మక మాసుల టైల్స్ గోపురాలు గుర్తించబడ్డాయి. డిస్కులు గోళాల చుట్టూ మరి నమూనాలు అమర్చబడి అయితే ఇది ఉంటాదన్నమాట కువైట్ టవర్స్. తర్వాత చూస్తే
ఇక చూసుకుంటే లిబరేషన్ టవర్ ఇక్కడ కువైట్లో అన్నమాట. మొత్తం డెమో అయితే ఇక్కడ ఈ పార్కులో అయితే ఖచ్చితంగా అయితే పెట్టినారు. మొత్తం అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. మొత్తం చూడండి ల్యాండ్స్కేప్. తర్వాత అది వచ్చి కువైట్ అది ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నమాట. ఇది ఒపేరా హౌస్కి సంబంధించిన ఒపేరా హౌస్. మొత్తం డమ్మీ అయితే ఇక్కడ ఈ పార్కులు అయితే ఉన్నాయి.
The grand మస్క్యూ మస్జిద్ అన్నమాట. ఒక్కసారి అయితే చూడండి మస్జిద్ ఏ విధంగా ఉందో. కువైట్లో అతిపెద్ద మస్జిద్. ఇక్కడైతే ప్రార్థనలు చేయడానికి అయితే కువైట్ దేశంలో మస్జిద్లో జనాలు అయితే వేల వేలు అయితే రోడ్లు నిండిపోతే బయట కూడా పండగ పూట నమాజ్ బయటనే అయితే చేసుకుంటారు.
ఇక్కడ ఎంట్రీ లేదన్నమాట. We are working your experience.
సాయంత్రం వేళలో అంటే 5-6 కల్లా సాయంత్రం వేళలో వస్తే ఇక్కడ లైటింగ్ కానీ వాటర్ ఫాల్స్ కానీ మొత్తం సూపర్గా అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, ప్రస్తుతం అయితే ఒక చిన్న పడవను, డమ్మీ పడవనైతే వీళ్ళు ఏర్పాటు చేశారు. ఈ కువైట్ దేశంలో అది కువైట్కి చిహ్నంగా అయితే ఒక డమ్మీ పడవ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ప్రస్తుతం కువైట్కి చిహ్నంగా అయితే మాకు ఇక్కడ సముద్రం లాంటిది 3D. తర్వాత చూస్తే చిన్న పడవ అయితే మీకు కనపడుతుంది. ఒకసారి దగ్గరకు వచ్చి పడవ అయితే చూపించామా ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. చూసినారా, మామూలుగా లేదు. నీళ్లు కూడా చల్ల నీళ్లు, లొకేషన్ కూడా సూపర్గా ఉంది. వచ్చాయి.
ఈ అల్ షహీద్ Park కువైట్లోనే అతిపెద్ద అర్బన్ Park అన్నమాట. ఇది దాదాపు 78.5 ఎకరాల్లో అయితే దీన్ని నిర్మించారు. అల్ షహీద్ Park కువైట్లోని అత్యంత ముఖ్యమైన గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే ప్రాజెక్ట్ గా పరిగణించబడుతుంది అన్నమాట. ప్రపంచంలోనే అతిపెద్ద ఓవర్ స్ట్రక్చర్స్ మరియు గ్రీన్ రూపంలో అయితే ఇది ఉంటుంది. ఈ Park యొక్క Kuwait నేషనల్ కల్చరల్ డిస్ట్రిక్ట్స్ KNCD లో విభాగం అన్నమాట. చూసినారు కదా, అనేక దశల్లో అయితే కలిగి ఉంటుంది. ఏప్రిల్ 2017లో ఇది ప్రారంభించబడ్డారు షేక్ గారు.
అల్ అమీరి దివాన్ చే ఒక అధికారిక ఉద్యాన భవనాన్ని అయితే రూపొందించారు మనం అనుకుంటా. అమరుల వీరుల జ్ఞాపకార్థం సద్దాం అప్పుడు దండయాత్ర జరిగింది కదా, అప్పుడు అయితే ప్రస్తుతం అయితే 3D map అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ మొత్తం అల్ షహీద్ Park 3D అయితే ఈ విధంగా అయితే ఉంటది. చెప్పాలంటే ఇక్కడ అల్ షహీద్ Park లో ప్రోగ్రాంలు అయితే చాలా జరుగుతాయి. చూశారు కదా, ఇక్కడ 2 టైప్ ఆఫ్స్ అయితే మీకు ఖచ్చితంగా కనపడుతుంది, చూసినారు కదా. తర్వాత ఇక్కడ kuwait కి సంబంధించిన టవర్స్, kuwait మొత్తం అయితే అదో ఇక ఈ విధంగా అయితే ఉంటాయి. చూడండి, ఈగల్ కాస్ట్ మెటల్తో అయితే తయారు చేసినారు. ఇది చూడండి, మొత్తము ఇనుము అన్నమాట. మొత్తం చూసుకుంటే ఇనుపతో అయితే తయారు చేసినారు. ఇనుము మొత్తం ఇనుమునైతే ఉపయోగించారు. ఇంకా వెళ్తా ఉందాం, చూద్దాం. ఈ Park అయితే చాలా మంది ఇక్కడికి.
ఈ పార్కులో ఫంక్షన్స్, ఈవెంట్స్ ఒక్కొక్కటి చెప్తారా, మామూలుగా అయితే ఉండదు. కువైట్ వాళ్ళు అయితే నిండిపోతారు అన్నమాట. ఏమన్నా ఈవెంట్స్ జరిగేటప్పుడు ఇక్కడైతే జనాలతో కిక్కరిసిపోతాయి.
ఇక్కడ రాత్రి అయిందనుకో, సాయంత్రం 5 గంటల నుంచి మంచి మ్యూజిక్, డెకరేషన్, వాటర్ ఫాల్స్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. లైట్లతో అయితే అందాలతో సూపర్ గా అయితే ఉంటది నైట్ విజువల్స్. ఇక్కడ లోపల రెస్టారెంట్లు అయితే ఉన్నాయి, ట్రోలీ అని కాఫీ షాప్లు అయితే మొత్తం అయితే లోపల అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి Park మొత్తం ఏ విధంగా అతి పెద్ద Park అన్నమాట kuwait దగ్గర అల్ షాహిద్ Park.
Park కి ట్యాక్సీ ఎక్కి సిటీ నుంచి అంటే మాలియా మురుగాఫ్ నుంచి ట్యాక్సీ ఎక్కి 1 KD pay చేసి అతనైతే మీకు అక్కడికైతే వదిలేశాడు అనమాట అల్ షహీద్ Park. ఇంకా అక్కడి నుంచి లోపలికి అయితే వెళ్ళిపోవడము. ఎంట్రీ అయితే ఫ్రీ, అమౌంట్ ఏం కట్టాల్సిన అవసరం లేదు. ఎంట్రీ అనేది ఫ్రీ అన్నమాట. మొత్తం అయితే లోపలైతే చూడొచ్చు అన్నమాట. వచ్చే వాళ్ళైతే ఎవరైనా వచ్చేయండి, మాలియా నుంచి దిగి ట్యాక్సీ పట్టుకొని అల్ షహీద్ Park చెప్తే వచ్చేస్తారు. ఓకేనా?